స్ట్రీట్ స్టైల్లో ఇవాళ నేనైతే వెజ్ మంచూరియా రెసిపీని అయితే చూపిస్తున్నాను. దానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అండ్ అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. పిల్లలు మంచూరియా అడిగినప్పుడు బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేనైతే చూపిస్తున్నానండి. అలాగే ఇది చాలా ఈజీ రెసిపీ అండి, మనం చాలా క్విక్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం అయితే ఫస్ట్ ఒక క్యాబేజ్ని అయితే ఇలాగ సన్నగా అయితే తురుముకోవాలి. నేనైతే చిన్న క్యాబేజ్ ఒక హాఫ్ని అయితే తీసుకున్నాను. అండ్ అలాగే దాంట్లోకి ఒక చిన్న సైజ్ క్యారెట్స్ ఒక 3 అయితే తీసుకున్నానండి. మనం తీసుకున్న క్యాబేజ్ని క్యారెట్ని సన్నగా అయితే తురుముకోవాలండి. సన్నగా తురుముకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా అండ్ అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత అందులోనే కొద్దిగా మైదా అండ్ అలాగే కొద్దిగా కార్న్ఫ్లోర్ పిండి వేసేటప్పుడు చూసి వేసుకోండి, మరీ ఎక్కువగా అయితే వేయొద్దు. అండ్ అలాగే వాటర్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు, మనకి క్యాబేజ్లోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ అందులోనే ఆ వాటరే సరిపోతుంది మనకి. సో ఆ వాటర్కి తగ్గట్టు కొంచెం లైట్గా కార్న్ఫ్లోర్ మైదా వేసిన తర్వాత పిండి మొత్తం కలిసేలాగా బాగా అయితే కలుపుకోండి. బాగా కలుపుకున్నాక మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజ్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, నేనైతే ఈ సైజ్ బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా వేడిగా ఉన్న నూనెలో అయితే ఈ బాల్స్ని వేసేసి బాగా వేయించుకోండి. మధ్యలో కొంచెం వేగిన తర్వాత సన్నమంట పెట్టి సన్నమంట మీద ఒక్క నిమిషం అయితే వేయించండి. మనకి ఇలా వేగిన తర్వాత వీటిని అయితే ఇలాగా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని ఉంచుకోండి.
మనం మంచూరియా బాల్స్ని వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్ అయితే వేసుకొని వేయించుకోవాలండి. cabbage కావాలన్న వాళ్ళు cabbage కూడా వేసుకోవచ్చు. నేనైతే cabbage వేయలేదు, ఆనియనే వేసుకున్నాను. ఆనియన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. అలా వేయించుకున్న తర్వాత అందులో కొంచెం వెనిగర్ అండ్ అలాగే కొంచెం సోయా సాస్, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ వేసి బాగా కలుపుకోవాలి. ఎక్కువ ఎక్కువ అయితే వేయొద్దు, జస్ట్ కొంచెం కొంచెం మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఆ మూడింటిని వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే అలాగే కలుపుతూ ఉండండి. మొత్తం ఆనియన్స్ అన్నీ కలవాలి కదా, సో అందుకని మొత్తం అయితే కలుపుతూ ఉండండి. ఒక నిమిషం కలిపిన తర్వాత అందులో అయితే కొంచెం ఎక్కువ అయితే అవసరం లేదు, జస్ట్ కొంచెం వాటర్ అయితే వేసి ఒక 1 మినిట్ అయితే ఆ వాటర్ని అయితే కలుపుకుంటూ ఉండండి. వాటర్ కొంచెం హీట్ ఎక్కుతుంది కదా లైట్గా, అలా వాటర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మంచూరియా బాల్స్ని అయితే ఇందులో వేసేయాలండి. వేసేసి ఒక సెకండ్ పార్టు కలిపేసేసిన తర్వాత దీని మీద ఏదైనా మూత పెట్టేసేసి ఒక 2 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అలాగే ఉంచుకోండి. మనం అలా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచటం వల్ల ఆ వాటర్ మొత్తం ముక్కకి పట్టేసేసి వాటర్ అంతా అయితే ఇంకిపోతాయి. అలా వాటర్ ఇంకిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వెజ్ మంచూరియా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బయట కన్నా ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేసేయండి. బాయ్ బాయ్.